నమస్కారం. భారత పార్లమెంటు అట్లాగే తెలంగాణ అసెంబ్లీ కూడా సమావేశాలు జరుపుతున్నాయి, సమావేశాలు జరుగుతున్నాయి. అక్కడ పార్లమెంట్ సమావేశాలు, ఇక్కడ తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు. ఈ రెండిట్లో కూడా మాటల మంటలు రేగుతున్నాయి. సభా సమయం కాస్త సభా సమరంగా మారుతుంది. అనేక విషయాల్లో నిజంగా చర్చ జరగాల్సిందే, రచ్చ కన్నా సభల్లో, చట్టసభల్లో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. కానీ చాలా వరకు మెల్లమెల్లగా చర్చగా మొదలై రచ్చగా మారుతుంది. అంతకంటే ముందు మించి మాటల కోటలు కూడా దాటుతుంటాయి. ముఖ్యంగా అక్కడ మోడీ కేంద్రంలో, రాష్ట్రంలో కేసీఆర్ కొంచెం ఒకే కోవకు చెందిన రాజకీయ నాయకులు, అంటే నియంతలుగా పేరు తెచ్చుకున్న నాయకులు వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు కూడా ప్రతిపక్ష నాయకులను దుమ్మెత్తిపోయడానికి, లేకుంటే ప్రతిపక్ష పార్టీలను దుమ్మెత్తిపోయడానికి పెద్ద ఎత్తున సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఒక రకంగా చెప్పిన ప్రతిపక్షాలు చురుకలంటిస్తే వీళ్ళు మంటలు పుట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఉదాహరణకు మోడీ నుంచి మొదలు పెడితే, మోడీ గారు రాహుల్ గాంధీ ఇటీవల మనకు ప్రేమ పుష్పాలు పూయిస్తామని, మేము ప్రేమతో వస్తుంటే మీరు ద్వేషంతో చేస్తున్నారని చెప్పి రకరకాలుగా వాళ్ళు ఆయన మాట్లాడితే, రాహుల్ గాంధీ పుట్టుపూర్వోత్తరాలను, రాహుల్ గాంధీ ఇంటి పేరును ప్రశ్నిస్తూ, మీరు నెహ్రూ కుటుంబీకులా లేకపోతే గాంధీ కుటుంబీకులా? నెహ్రూ కుటుంబాల కుటుంబీకులు అయితే మీరు నెహ్రూ పేరు ఎందుకు వాడుకోవడం లేదు, నెహ్రూ పేరుని ఎందుకు మర్చిపోతున్నారు అని నెహ్రూను పెద్ద ఎత్తున పొగుడుతూ, నెహ్రూను పెద్ద నాయకుడని, అఖండ నాయకుడని, మంచి నాయకుడని పొగుడుతూనే మరి ఆ నెహ్రూ కుటుంబం, ఆ నెహ్రూ పేరును ఎందుకు తీసేసుకున్నది అని ప్రశ్నించారు. గాంధీ కుటుంబానికి ఏం సంబంధం లేకపోయినా గాంధీ పేరును కొనసాగిస్తూ వాడు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మీరు ఇంటి పేరునే మార్చుకున్నారు అని పెద్ద ఎత్తున మరి వారు దాన్ని ఎద్దేవా చేశారు. ఆ రకంగా చాలా వ్యంగ్యంగా, చాలా హుషారుగా, ఆనందంగా రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని తిడుతూ పెద్ద ఎత్తున ఒక రాజకీయ విమర్శలు చేశారు. ఇటు పక్కన బీజేపీ సభ్యులు మూడు వందల మూడు మంది ఉన్నారు కనుక దాని మిత్రపక్షాలతో కలిస్తే నాలుగు వందల పైచిలకు వాడి సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ చప్పట్లతో బెంచీలు చరుస్తుంటే అత్యంత ఉత్సాహంగా మోడీ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా రాహుల్ గాంధీని పెద్ద ఎత్తున తూర్పార పడుతూ కనిపించారు. అందులోనే భాగంగా గతంలో రాష్ట్రపతి పాలన విధించిన సందర్భాన్ని, ఎన్టీ రామారావు వైద్యం కోసం అమెరికా వెళితే ఆగస్టు సంక్షోభాన్ని, ఎప్పుడో ఎనభై మూడులో ఎనభై నాలుగులో మనం మర్చిపోయిన ఆగస్టు సంక్షోభాన్ని ప్రధానమంత్రి మోడీ స్వయంగా గుర్తు చేస్తూ, మీరు ఆనాడు ఏం చేశారు, మేము మూడు వందల యాభై ఆరు సెక్షన్ ఒక్కరి ఒక్క రాష్ట్రం మీద కూడా ప్రయోగించలేదు అంటూనే పెద్ద ఎత్తున ఆనాడు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను, అంటే ప్రతిపక్ష రాష్ట్ర ప్రభుత్వాలను ఎట్లా కూల్చేశారని ఎన్టీ రామారావు గారి ఉదాహరణ పెట్టుకొని రామ్లాల్ గవర్నర్గా ఏం పనిచేశారని చెప్పి, గవర్నర్లు వ్యవస్థ ఇవాళ భ్రష్టు పట్టింది, ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలు ఉన్న చోట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని విమర్శను విమర్శపై దాడి చేస్తూ మీరు ఆనాడు ఏం చేశారని చెప్పి మాట్లాడారు, ప్రశ్నించారు. అంటే తప్పుకు తప్పు ఒప్పు అని ప్రశ్నిస్తున్నారు. మూడు వందల యాభై ఆరు సెక్షన్ పక్కన పోనీయండి, అది పెట్టలేదనుకోండి, లేకపోతే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలను ఆనాడు కూల్చారని ఇవాళ కూల్చకపోవచ్చు, కానీ మారుస్తున్నారు. మొత్తం పార్టీకి పార్టీ మారి బీజేపీ ప్రభుత్వానికి ఏర్పడ్డ సందర్భాలు ఉన్నాయి. ఫిరాయింపుల ద్వారా ప్రభుత్వాలను మార్చిన సందర్భాలు ఉన్నాయి, పార్టీలు మార్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ఇదొక తరహా అయితే అదొక తరహా కనుక ఆ తరహా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున మోడీ రాహుల్ గాంధీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేశారు. ఇక కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కూడా అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీని అట్లాగే బీజేపీని తూర్పారబడుతూ, ముఖ్యంగా ఇక్కడ బీజేపీ బలంగా తెలంగాణ వేలునుకుంటుంది కనుక బీజేపీని తిడుతూనే కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క అట్లాగే శ్రీధర్ బాబు గారు మాట్లాడిన దానికి వ్యతిరేకంగా జవాబిస్తూ కేటీఆర్ గారు కూడా రెండు మూడు రెండు మూడు మాటలు మాట్లాడారు. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ, అంటే మీరు విభజన హామీలు మీరు చేస్తే వీళ్ళు పాటించలేదని, అట్లాగే కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది ఏం చేయలేదని దాని మీద పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని విమర్శించారు కేటీఆర్ గారు. అదే రకంగా బీజేపీని విమర్శించే క్రమంలో తెలంగాణకు ఎట్లా అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరిగే క్రమంలో ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీని తూర్పారబట్టడంతో పాటు బీజేపీని కూడా ఇటు కేటీఆర్ అటు కేసీఆర్ గారు కూడా తూర్పారబడుతున్నారు. వ్యక్తిగత విమర్శలకు కూడా దారితీస్తుంది. అట్లాగే మనకు రాహుల్ గాంధీ గురించి కేటీఆర్ మాట్లాడుతూ, అంతకుముందు భట్టి విక్రమార్క దావోస్ సదస్సుకు రెండు మూడు సార్లు వెళ్ళారు, మీరు వరుసగా పోతున్నారు, అక్కడ ఏం సాధిస్తున్నారో తెలియదు కానీ అక్కడికి మాత్రం పోయి ఎంజాయ్ చేసి వస్తున్నారని కేటీఆర్ను ఉద్దేశించి ఈ ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళుతున్న సందర్భంలో ప్రతిసారి వెళ్ళొస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడితే, అవును నేను వెళ్ళొస్తున్నా నిజమే, దావోస్ సదస్సుకి వెళ్ళి ఆర్థికంగా పారిశ్రామికంగా మన భారతదేశానికి లేకుంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది తెస్తున్నాను, కానీ మీ నాయకుడు రాహుల్ గాంధీ ద్వారా లాగా నేను నేపాల్కి వెళ్ళి క్లబ్బులో డ్యాన్సులు చేయడం లేదు, నేపాల్కి వెళ్ళి అమ్మాయితో తిరగడం లేదు అంటూ రాహుల్ గాంధీ గతంలో ఈ నేపాల్కి వెళ్ళిన సందర్భంలో ఇతరత్ర దేశాలకు వెళ్ళిన సందర్భంలో ప్రవర్తించిన తీరును ఎండగడుతూ వ్యక్తిగత విమర్శలకు కేటీఆర్ దిగాడు. ఈ రెండు చూస్తే నాకు అనిపిస్తుంది అంటే మాటల తూటాలు పేలుతున్నాయి, వ్యక్తిగతంగా విమర్శలు చేసుకున్నారు, సభా సమయం కాస్త సభా సమరంగా మారుతుంది. అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, మంత్రుల స్థాయిలోనే ఈ రకంగా మాట్లాడడం వల్ల వారి నాయకులకు ఏం నేర్పుతున్నాం మనం, వారి కింది స్థాయి నాయకులకు ఏం నేర్పుతున్నాం అనేది అర్థమవుతుంది. అంటే దూడ మన ఆవు గట్టున మేస్తే, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు కదా. దూడ ఖచ్చితంగా మరి పొలంలోకి వెళ్తుంది, మన చేనులోకి వెళ్తుంది. అట్లాగే తండ్రి తంతెల మీద ఎరిగితే కొడుకు కోనట్లు ఎరిగాడట. ఆ రకంగా తండ్రిని చూసి కొడుకు, ఆవును చూసి లేగా నేర్చుకున్నట్టే మోడీని, కేసీఆర్ను, కేటీఆర్ను చూసి మరి వారి నాయకులు కూడా అదే పద్ధతిలో పోతారు అని మనకు అర్థమవుతుంది. దీన్ని నివారించాలంటే సభా సాంప్రదాయాలు పాటించాలి, వ్యక్తిగత విమర్శలు దిగొద్దు, ఆవేశం వచ్చినా అణుచుకోవాలి, సంయమనం పాటించాల్సిన అవసరం నాయకులకు ఉంది. ముఖ్యంగా ప్రధానమైన నాయకులకు ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా ఈ వ్యక్తిత్వ హననాలు, పర్సనల్ దాడులు ఇవన్నీ ఉండకుండా ఉంటాయి. దానికి ఎప్పుడు కాలం వస్తుందో, సభా సమయాన్ని సద్వినియోగం చేసే కాలం ఎప్పుడు వస్తుందని మనం.